ఓం శ్రీమాత్రే నమః. అల్పుడు కథ. గొప్ప ఇంజనీరు అయిన ఒక అతనికి కొందరు సన్మానం చేయదలిచారు. అతను కూడా అందుకు సంతోషంగా అంగీకరించాడు. ఆ సాయంత్రం అతను అక్కడ దృశ్యం చూసి నిలబడిపోయాడు.
రోజులాగే ఇందిరా పార్క్లో నడవడానికి వెళ్ళాడు.
ఆ చెట్టు కొమ్మ మీద ఒక పక్షి తను కట్టే గూడిని అప్పుడే పూర్తి చేసింది. అతను చెట్టెక్కి ఎంతో నైపుణ్యంగా ఉన్న ఆ గూడిని దగ్గర నుంచి పరిశీలించాడు. వర్షం పడ్డా చుక్క నీరు కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేనంత దగ్గరగా గడ్డిపోచలతో చలికాలంలో లోపల వెచ్చగా, ఎండాకాలంలో చల్లగా ఉండేలా నిర్మితమైంది నడుస్తూ అతను ఆలోచించసాగాడు.
తిరిగి ఆ గూడు.
ఏ విశ్వవిద్యాలయంలో అది ఇంజనీర్ చదివింది? తను ఓ ఇల్లు కట్టుకోవాలంటే
ఎన్నో వందల మంది మీద ఆధారపడతాడు. అదో వేరెవరి సహాయం లేకుండా ఒక్కతే ఆ పని చేసుకుంది.
తను గొప్ప ఇంజనీర్నని దేనికి అహంకారపడటం? వెంటనే అతను తనకు సన్మానం చేస్తామన్న వాళ్లకు ఫోన్ చేసి తాను అందుకు ఒప్పుకోవడం లేదని చెప్పాడు. ఎందుకని అని ఆశ్చర్యంగా అడిగారు వాళ్ళు. నేను ఎందుకు తగిన అర్హత లేని అల్పుడిని గనక జవాబు చెప్పాడు అతను. కాబట్టి ప్రకృతిని పరిశీలించగలిగితే ఎవరికి వారికి దాని ముందు ఏ విషయంలోనైనా తామెంతో అల్పులమో అర్థమవుతుంది. ఓం శ్రీమాత్రే నమః.